హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలని మోట్ మోటివేషన్ వస్తుందండి. అలానే మన వీడియో కూడా రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. సో అందుకు ఇప్పుడు ఎందుకంటే యూట్యూబ్లో అసలు చాలా అంటే చాలా మటుకు మీకు వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి అన్నమాట. సో అందుకు మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నా వీడియోస్ కొంచెం రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే నేను ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలి అని మీరు నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అంటే నిన్న మండే మండే నేను ఏమేం చేశాను అంటే ఇంట్లో వంట ఏం చేశాను అదంతా మీరు చూడండి. నేను ఏమేం చేశాను ఏంట్లేదు అదంతాను. ఎందుకంటే సండే నేను వ్లాగ్ తీయలేకపోయానండి. కొంచెం చెప్పాను కదా ఈ ఎండ వల్ల కొంచెం హెల్త్ అస్సలు బాగాలేదనేసి. సో అందుకు నేనేమో తీయలేకపోయాను. అయితే మండే ఏం చేశానో మీకు నా వ్లాగ్లో నేను చూపిస్తాను. నాకు బాగా ఆయాసం ఆయాసంగా ఉంది అసలు. అసలు ఫుల్ వర్షం పడింది అనమాట ఈరోజు, బాగా వర్షం పడింది. మీకు అందుకనేసే వీడియోలో పెడుతున్నాను అనమాట, మెరుపులు ఇదంతా వచ్చేది మీకు కూడా చూపించాలనేసి. బాగా వర్షం పడింది, కొంచెం చల్లగానే ఉంది. టైం ఇప్పుడు పన్నెండు అవుతుంది. ఇప్పుడు ఇచ్చారు అసలు కరెంట్, కరెంట్ కూడా లేదు ఇంతసేపు. సో అందుకనేసి ఇప్పుడు నేను తీస్తున్నాను, ఇది మీకు అప్లోడ్ చేద్దాం మార్నింగ్ అనేసి. కొంచెం వీడియో అంటే చూడండి, కొంచెం నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ దయించి. ఎందుకంటే నాకు చాలా అంటే చాలా అవసరం అండి. మీకు నేను అది అంటే చెప్పలేకపోతున్నాను పూర్తిగా, మీరే చూస్తారు కదా నేను ముందు ముందుకు వెళ్ళేటప్పుడు. నాకు చాలా అవసరం నిజంగానే, నేను అది నాకు కళ్ళు దురదేస్తుంది, అందుకనేసి నేను అలాగా అంటే బాగా ఇచ్చింగ్ వస్తుంది అసలు వేడి వల్ల ఏమో. సో అందుకు మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ప్లీజ్ అండి. ఇగోండి ఇది మార్నింగ్ ఏమో టిఫిన్ తీసుకొని వచ్చి ఇచ్చారండి పాపని, పాప కోసం అంటే పెసరట్టు. అస్సలు అంటే అస్సలు తినట్లేదు టిఫిన్ గట్ట ఏది. నేనైతే అతనికి వద్దనే చెప్పాను టిఫిన్ ఏం తేవద్దని. అలా విరుపుతూ విరుపుతూ రెండు ముక్కలు తినింది, మళ్ళీ తర్వాత అది నేనే తినవలసి వచ్చిందండి. సో అందుకు అది టిఫిన్ కూడా చేయట్లేదు అని నేనేం చెప్పానంటే బనానా ఏదైనా తీసుకొచ్చేస్తే కొంచెం అది బనానా ఏమో మార్నింగ్ అది లేసేటప్పటికే కొంచెం లేట్ అవుతుంది, అందుకు బనానా ఏదైనా పెడితే కొంచెం వాళ్ళకి కూడా హెల్తీగా ఉంటుంది కదా. సో అందుకనేసి బనానా తెమ్మన్నాను. ఇంకా ఇది చూసారా, నేను వాల్ స్టిక్కర్ తెప్పించాను. అసలు ఎంత బాగుందంటే అది ఆ చెట్టు ఒకటే సరిగ్గా పెట్టలేకపోయానండి, లేకపోతే చాలా అంటే చాలా బాగుండాలి అసలు ఆ వాల్ స్టిక్కరు. ఇంకా నెక్స్ట్ మీకు నేను చెప్పేది ఏంటంటే అసలు ఈ ఎండాకాలం కదా, దానివల్ల అసలు పాప సరిగ్గా ఫుడ్ తినట్లేదు. అసలు ఆ రోజు అంతాను మండే మొత్తం అసలు ఏమీ తినలేదు.
ఉట్టి వాటర్ తాగుతూనే ఉంది, తాగుతూనే ఉంది పాపం.
మళ్ళీ అన్నాడు.
లేకపోతే ఏదైనా జ్యూస్ లాంటివి ఏదైనా ఇస్తే అలాంటివి తింటుంది, అది తాగుతుంది. కానీ అసలు ఫుడ్ అనేది తినట్లేదు. చిన్నపిల్లలు డీహైడ్రేషన్ అయిపోతారని చాలా అంటే చాలా భయంగా ఉంటుంది.
హాయ్ అమ్మా. అచ్చుడు అంటున్నాడు నీకే.
మీరు ఎవరైనా నాకు ఏదైనా సలహా ఇస్తే, నా అంటే మీకు తెలుసుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. అంటే వాళ్ళు ఫుడ్ అంటే ఇంకా ఈ టైంలోనే వాళ్ళు ఫుడ్ సరిగ్గా తీసుకోరు.
కోపం
సో అందుకు వాళ్ళకి డీహైడ్రేషన్ అవ్వకుండా అంటే ఏమేమి పెడితే బాగుంటుంది అనేది మీరు నాకు కొంచెం కామెంట్ చేసి చెప్పండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే.
I.
అలాగే నేను ఓఆర్ఎస్ అంటే నేను తాగుతున్నాను, తనకు కొంచెం ఇస్తున్నాను అనమాట. అంటే ఎక్కువగా కూడా ఇవ్వకూడదు అంటారు అది ఫైవ్ ఇయర్స్ లోపు. అందుకనేసి నేను కొంచెం కొంచెం ఎప్పుడు నేను తాగు కొంచెం సగం తాగి దానికి సగం ఇస్తుంటాను అనమాట. ఇంకా పాలు ఇలాంటివే ఇచ్చేస్తూ ఉంటాను. కొంచెం తనకి కడుపు నిండుగా ఉంటుంది. అసలు ఏమంటే ఏం తినట్లేదండి, చాలా అంటే చాలా ప్రాబ్లంగా ఉంది. ఇంకా ఈవినింగ్ మార్నింగ్ అంతా నేను అసలు ఏం చేయలేదు, అంటే ఫుడ్ అంతగా ఏం ప్రిపేర్ చేయలేదు. పాపకు కూడా ఉట్టి అన్నం పెరుగు అన్నం పెడదామంటే అది తినలేదనమాట. ఈవినింగ్ ఏమో పూరి సేమియా ఇంకా ఎగ్ బుర్జీ అని చేశాను. కానీ అక్కడ చేస్తుంటే అస్సలు అంటే అసలు ఎంత గొడవ అయిందంటే నాకు మా ఆయనకి, అసలు పాపని చూడరు, పట్టించుకోరు. అసలు నాకు ఎంత కోపం వస్తుందంటే ఎప్పుడు ఆ ఫోన్ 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 చూస్తూనే కూర్చుంటారు. అతను నేను పని చేసేటప్పుడు అతను పాపని చూస్తే కదా నేను పని చేయగలను. తనకి ఆ అక్క వాళ్ళందరూ ఉన్నారు చూడండి, మీరు వీడియోలో కావాలంటే అందరూ ఉన్నారు, కానీ ఎవ్వరు హెల్ప్ చేయడానికి రారు. సరే హెల్ప్ అంటే చెయ్యొద్దు, నేను కా అంటే చెయ్యమని చెప్పలేదు కూడాను, కనీసం పాపనైనా జాగ్రత్తగా చూసుకోవాలి కదా, అది చూడరు. ఒక్కొక్కరు ఫోన్లు తీస్తారు, ఫోన్లు పట్టుకొని కూర్చుంటారు. సేమ్ మా ఆయన కూడా సేమ్ అంతే, అంతకన్నా ఎక్కువ. ఎందుకంటే అస్సలు పాపను చూడరు. ఎప్పుడు మాకు గొడవ జరిగితే దీనికోసమే ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. పాపను పట్టించుకోరు, చూడరు, ఉట్టి మాటల వరకు చెప్తారు, నా కూతురు ఎంత తెలివైంది అది ఇది అంటారు తప్ప కనీసం దాన్ని చూడరు, అంటే దాంతో ఆడరు. ఎప్పుడు మా ఇద్దరు గొడవ అయ్యేది దీంతోనే. దానికి దెబ్బ తగిలిందనమాట. అయితే నేను చేస్తూ ఉంటున్నా, అంటే వంట నేను చేస్తాను అంటే వంట చేస్తూ ఉంటే మరి ఇంక అక్కడి నుంచి రావడానికైనా మనకి ఛాన్స్ అనేది ఉండదు. సో వాళ్ళు చూసుకోవాలి కదా. పాప ఏమో దివాన్ దగ్గర తగిలిపోయింది దెబ్బ, చాలా గట్టిగా ఏడ్చింది. నేనైతే మా ఆయన మీద గట్టిగా అరిచేసాను అసలు, ఎందుకంటే నువ్వు ఫోన్ ఫోన్ అనుకొని కూర్చుంటావు, పాపతో కనీసం ఆడుకోవు అని నాకు చాలా కోపం వచ్చింది. అతనేమో తిరిగి నా మీద అరుస్తున్నారు, నువ్వు ఈవినింగ్ టైంలో కిచెన్లోకి వెళ్తావు, ఆ వేడికేమో మా మీద అరుస్తావు అని. నేను అసలు అరవే అరవలేదండి దానికోసం అనేసి. పాపకు దెబ్బ తగిలిందని మాత్రమే నేను అరిచాను కానీ లేకపోతే నేను అరవలేదు అసలు. అస్సలు పట్టించుకోకుండా ఉంటారు. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చూస్తానండి. కనీసం ఈవినింగ్ వచ్చేటప్పుడు కూడా అస్సలు అంటే అస్సలు పట్టించుకోరు. నాకు ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ అంటే ఇద్దరూ షేర్ చేయాలి కదా. షేర్ మీన్స్ ఇప్పుడు నేను పనిలో ఉన్నాననుకోండి, తను చూడాలి. లేకపోతే తను పనిలో ఉంటే నేను చూ నే నాకు అది తప్పదు, నేను చూడాలి. ఇప్పుడు తను ఆఫీస్‌కి గట్టా వెళ్తుంటే నేనే కదా చూసుకుంటున్నాను. అలానే నే నేను ఏదైనా పని చేసుకుంటే అతను కూడా చూడాలి కదా! అస్సలు పట్టించుకోరండి. నాకు చాలా అంటే చాలా కోపం వస్తది. నా పరిస్థితి ఎలాంటిదంటే, లేదు నేను ఇంకా ఇక్కడ రెండు రోజులు అంటే రెండు రోజులు నేను అమ్మాళ్ళ ఇంట్లో ఉండేసొస్తాను. నాకు కొంచెం రెస్ట్ కావాలనే ఛాన్స్ కూడా దేవుడు నాకు ఇవ్వలేదు. ఎందుకంటే మా అమ్మ, నాన్న వాళ్ళకంటూ ఒక ఇల్లు, నాకు అన్నూరు ఇల్లు అనేదే నాకు లేకుండా చేశాడు ఆ దేవుడు. నిజంగా చెప్తున్నాను. లేదంటే నాకు ఆ ఇల్లు కానీ ఉంటే నేను రెండు రోజులు నేను కూడా రెస్ట్ తీసుకొని వస్తాను అనేసి నేను కూడా వెళ్తున్నాను నిజంగానే. చాలామంది అమ్మాయిలు అత్తవారింట్లో కష్టపడి, కష్టపడి ఉంటారు. ఎప్పుడు ఇదేనా అండి చెప్పండి? ఎప్పుడు కూడా ఇదేనా? Work, work, work. ఎప్పుడు ఇంట్లో వరకు వంట చేయాలి, ఇల్లు ఇంట్లో వర్క్ చూసుకోవాలి, ఇంకా పాపను చూసుకోవాలి. ఇదేనా? ఓకే. నేను కాదు అనట్లేదు. కానీ మాకు కూడా కొంచెం రెస్ట్ అనేది కావాలి కదండీ! మాకు కూడా కొంచెం టైం కావాలి. మాది బాడీ అలిసిపోతూ ఉంటది కదా! సో, ఇదేమో వాళ్ళు అర్థం చేసుకుంటే మాకు ఇంకా చాలా కొన్ని విషయాల్లో పర్వాలేదండి చాలా మటుకు. కానీ కొన్ని విషయాల్లో అస్సలంటే చాలా మొండిగా బిహేవ్ చేస్తారా? నాకు అక్కడ చాలా కోపం వస్తుంటది. అతను ఆకలేస్తుంది, ఏం లేదు, ఏం లేదని నిజంగా చెప్తున్నాను. నేను పనంతా కంప్లీట్ చేసుకొని స్నానం గట్టా చేసుకొని హ్యాపీగా కూర్చున్నాను. ఏం లేదు తినడానికి ఏం లేదు అంటున్నారు కదా! సరే నేను పూరీను ఇంకా సేమియా ఏదైనా కర్రీ చేస్తాను అనేసి అంటే ఎంత చేశానా, చేసిన తర్వాత కనీసం తినలేదండి. ఆ సేమియా ఒక్కటే తాగారు. ఇంకా పూరి ఏమో నాకు గుడ్లు క్రితం నాకు పూరి నచ్చదు అనేసేమో తినలేదు. ఎంత కష్టపడి ఎంత ఒక్కలో నేను చేస్తేనేమో తినకపోతే నాకు ఎలా ఉంటుంది చెప్పండి. అందరూ తక్కిన వాళ్ళందరూ తిన్నారు. ఇంక నేను తిన్నాను. ఎందుకంటే మరి ఇంకా నేను ఎంతకన్నా భరించాలి అలాగను. ఒకటి ఆ వేడిలోని నేను వెళ్ళి చేస్తున్నాను. నీకేం తినడానికి లేదు లేదంటే కదా నేను వెళ్ళి లెగిసి చేశాను. అది పట్టించుకోరు. పోన్లే ఎంత కష్టపడింది కదా, నేను తినేస్తాను అనేసి, అది కూడా లేదు. నేను తిన్ను, నాకు గుడ్లు ఉక్కిరితో నాకు నచ్చదు అనేసారు. నేను తిన్నా, సరే నీ ఇష్టం అనేసాను. పాలు వేడి చేసేవాళ్ళ పోనీ అన్నం పెట్టాలా అని అడిగాను.
షార్ట్ చేసుకోవచ్చు కానీ షార్ట్లు వీడియో చేయలేము ఎప్పుడు.
ఏది వద్దు వద్దు అనేసారు. సేమియా ఒక్కటే అలాగా తినేసి బస్ అంతా అలా పడుకుండిపోయారు. ఇంకా ఇక్కడ పాప మా పాప తనకి దెబ్బ తగిలింది బాగాను. పాపం ఏడుస్తూ ఏడుస్తూ అలా కాసేపు ఆడుకుంటూ ఉంటుంది. ఎందుకంటే నాకు నిజంగానే చాలా బాధ అనిపిస్తుందండి.
ముందుకు రా.
ఎవ్వరూ ఉండరు చూడడానికి. నాకు కూడా అనిపిస్తుంది నాకు రెస్ట్ కావాలి అనేసి. ఎవరికైనా ఉంటుందండి అది. సింగిల్ మదర్ అంటే సింగిల్ మదర్ అన్నదాన్ని కానీ మదర్ అలా చూసుకుంటూ ఉంటే చూసుకుంటూ ఉంటే వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ అనేది వస్తుంది అనమాట. అది అది ఒక అంటే చాలా సివియర్గా వెళ్ళిపోతుంది ఒక్కొక్కసారి మాత్రం.
నేను ఇంకా నిజంగానే చాలా అంటే చాలా అల్లిసిపోయి ఉంటాను. ఎవ్వరు అంటే ఎవ్వరు పట్టించుకోరు. అందరికందరూ ఫోన్లోనే ఉంటే పిల్లల్ని వాళ్ళతో ఆడుకొని వాళ్ళని టైంపాస్ ఎవరు చేస్తారు చెప్పండి? అంతే, ఇది ఈ జీవితం అది ఒక అంటే అమ్మాయిల జీవితం ఇంతేనేమో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇగోండి ఇక్కడ వర్షం గట్ట పడింది. దాని తర్వాత నేను మేఘం మెరుస్తూ ఉంటే చూడండి ఎక్కడక్కడ అన్నీ అలానే పెట్టేశారు. కనీసం చేసేవారు కొంచెమైనాను ఆ సేమియా గట్ట అన్నీ అలానే పెట్టేశారు. అది ఒక ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ ఏది చేయలేదు. అసలు ముందు చాలా హెల్ప్ చేసేవారండి, ఇప్పుడైతే అస్సలు లేదు. అన్నీ నేనే చేసుకోవాలి, నేనే పెట్టుకోవాలి బస్ అంతే. ఇదిగోండి అన్నం మిగిలిపోయింది, అన్నంలో నీళ్ళు వేసేస్తుంటాను. అంటే అది మార్నింగ్ మళ్ళీ తింటారు తర్వానమాట, అది వేసి అలా పెట్టేస్తుంటాను. మళ్ళీ మార్నింగ్ ఏమో తింటారు. ఇవన్నీ అతనే చేసుకుంటారండి. కానీ ఈరోజు ఏమో కొంచెం చాలా.